ఇప్పుడు మీరు అన్నారు ఫుడ్కి సంబంధం ఏంటిది అనేసి.
Yes sir.
ఒక పేషెంట్ ఒకరోజు వచ్చింది, ఆయనకు ప్యాన్ గ్యాస్ట్రైటిస్ ఉంది, దాంతోపాటు ఫిస్చులా ఉంది. 3 రోజులకి ఒకసారి మోషన్ పోతాడు ఆయన. అయితే మనము ఒకటి అడిగినాము, మీకు ఈ సమస్యలు ఎప్పటి నుంచి ఉన్నాయి? సార్ కాలేజ్ వరకు ప్రాబ్లమే లేదు, కాలేజ్లో ఉన్నప్పుడు వరకు అడ్డం దొడ్డం అన్నీ తిన్నాం, ఏం కాలేదు. దాని తర్వాత అన్ని కరెక్ట్గా తింటే కూడా ఈ పరేషానీలు అవుతున్నాయి.
ఓకే, ఎందుకు సార్? అప్పుడు తిన్నప్పుడు రాకుని ప్రాబ్లం ఇప్పుడు తింటున్నా కూడా ఎందుకు వస్తుంది?
ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, ఈ పేషెంట్కి ఫిస్చులా అయింది, అవునా కాదా? ప్యాన్ గ్యాస్ట్రైటిస్ అయింది. ప్యాన్ గ్యాస్ట్రైటిస్ అంటే మొత్తం నోట్లకెళ్ళి మీకు ఎట్లయితే లోపలికి పోతాం కదా, ఇప్పుడు కడుపు ఉంది, దాంట్లో కూడా ఇన్ఫ్లమేషన్ ఉంది, గ్యాస్ట్రైటిస్ అంటారు దాన్ని.
Okay
కడుపులా మొత్తం ఇన్ఫ్లమేషన్ అయింది. అయితే ఏంటంటే ఇప్పుడు ఎప్పుడో చేసిన పాపాలకు ఫలితం ఎప్పుడో వస్తుంది కదా, అట్లనే ఇప్పుడు అన్ని బయట తిని, ఆడ తిని, బజ్జీలు తిని, పునుగులు తిని, ఏడ పడితే ఆడ చేపల ఫ్రైలు అవి ఇవి తిని ఏమైపోతుంది అంటే హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సులు ఉంటాయి.
okay
హెచ్ పైలోరీ అంటే ఏంది అంటే అది మన కడుపులో ఉండిపోతుంది.
ఓకే
ఎప్పుడైతే మనకు ఇమ్యూనిటీ తగ్గుతుంది అప్పుడు బయటికి వస్తుంది అది.
okay sir.
అయితే వాళ్ళ ఫ్రెండ్ వచ్చిండు ఆయనతో, సార్ ఇప్పుడైతే ఇట్లా ఆయన అంటుండు కదా, ఇంతకుముందు ఎట్లా ఉండే అంటే, అరే ఇట్లా రోడ్ మీద పోతున్నాం సార్, మేము ఒక కాడికి వెళ్ళి ఇంకో కాడికి పోతున్నాం, సినిమానే చూడనీకి పోతున్నాం అనుకోండి, బేకరీ కనిపించింది, అరే బేకరీ ఉంది నడు పబ్ తిందాం, తినేసినామా.
Okay
మళ్ళా కొద్దిగా ముంగట్టుకోగానే పానీపూరి బండి కనిపిస్తుంది, అరే పానీపూరి కూడా తినేద్దాం, అప్పటికే కడుపు నిండిపోయింది, అయినా కనిపించింది ఇప్పుడు తినాలి.
okay okay
మళ్ళా కొద్దిగా ముంగట్టుకోగానే అరే బిర్యానీ మస్తు ఫేమస్ ఉంది ఇక్కడ, అది కూడా తినేద్దాం అనేసి, మళ్ళా నాకు తినబుద్ధి కాకపోతే కూడా కూసోబెట్టి నువ్వు కూసోరాబోయి నేను తింటా అనేసి అది తిని ఇట్లా 10 ఏండ్లు చేసిండు.
okay ఓకే
ఇప్పుడు 33 సంవత్సరాలు ఈయనకు.
ఓకే
ఇప్పుడు ఏదో యూట్యూబ్లో వీడియోలు చూసి అవి చూసి ఇది చూసి, అరే ఇది తినొద్దు అది తినొద్దు, ప్యాకెట్ పాలు తాగొద్దు, అవి ఇవి అన్నీ వచ్చినాయి ఇప్పుడు.
ఓకే
అప్పటి నుంచి జరా జాగ్రత్త పడుతుండు, ఇంటికాడ తింటుండు, ఇంటికాడ వండుకుంటుండు.
okay sir.